చీకటి నుంచి వెలుగులోకి తీసుకుపో, అజ్ఞానం నుంచి జ్ఞానవంతుని చెయ్యి, అన్ట్రూత్ అబద్ధాల నుంచి నిజం వరకు నెట్టు నన్ను అనేది శ్లోకం యొక్క అర్థం. తమసోమా జ్యోతిర్గమయ. నువ్వు చేసే పని ఏంది? From truth to untruth, from wisdom to ignorance, from light to darkness. నీ యొక్క పాఠకులని నువ్వు ఈ మూడు ప్రక్రియలతో మాయ చేస్తున్నావా లేదా? అందుకని నీకు ప్రత్యక్షంగా ఈ మాట చెప్తుండా, తమసోమా జ్యోతిర్గమయి అని నీ పేపర్లో పెట్టినటువంటి ఆ యొక్క బృహదరణ్యక ఉపనిషత్తులో, బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పబడినటువంటి ఆ శ్లోకాన్ని తీసేయి. ఎందుకంటే నువ్వు చేసే దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్. లేదా నీ పిచ్చి రాతలు మానుకో. రెండింటిలో ఒక పని చేయమని నీకు చెప్తున్నా, ఏదో ఒకటి చెయ్యి. కోర్టు వారి దగ్గరికి, కోర్టు వారి ఆదేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత కొన్ని వేల మంది అనుసరించింది మీరు అందరు చూసినట్టున్నారు. దానికి ఈయన ఆర్కే రాస్తాడు తన కొత్త పలుకులతో, ఇది ఆంధ్ర ప్రాంతం నుంచి తోలిన జనం కొన్ని వేల మందిని తోలాలంటే ఇంచుమించుగా వేలు వేలు ఎన్ని వందల బస్సులు కావాలమ్మా, ఎక్కడి నుంచి తోలేరు? నువ్వు ఈ మాట రాసే ముందు ఆ సోర్స్ కూడా రాయి, అది నిజమైతే రాయి. ఒప్పక కడుపు మంటతో ఒక విధమైనటువంటి పరిస్థితిలో మీరు నెట్టబడి ఉన్నారు. భయం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారు.